డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి గుంటూరులో జరిగినటువంటి సంఘటన రాజకీయంగా లబ్ధి పొందడం కోసం చిలకలూరుపేటలో చల్లని రూపాయి గుంటూరులో చెల్లుతానని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు దత్తత తీసుకున్నటువంటి రజనీ గారు చెల్లిగా దత్తత తీసుకున్నారు. ఆవిడ్ని గుంటూరు పంపించారు. అక్కడ చెల్లట్లేదమ్మా నువ్వు, ఇక్కడ చెల్లేట్లు నేను చేస్తానని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల రాజకీయాన్ని గుంటూరులో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 2014లో ఏదైతే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసినప్పుడు విశాఖపట్నం మొత్తాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడ కడప నుండి పులివెందుల నుంచి వచ్చినటువంటి అల్లరి మూకలు, రౌడీ మూకలు, గజ దొంగలు అందరూ కలిసి విశాఖపట్నాన్ని భయభ్రాంతులకు గురి చేస్తే వారందరూ కూడా ఏకమై విజయమ్మ గారిని ఓడించడం జరిగింది. ఇప్పుడు అదే కక్షతో విశాఖపట్నాన్ని పూర్తిగా అతలాకుతలం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరలా ఈ రోజున తల్లిగారు చెల్లిగారు ఈయన వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది చెల్లెలుగా దత్తత తీసుకున్నటువంటి వాళ్ళలో ముఖ్యులు రజనీ గారు. అదే స్ట్రాటజీని గుంటూరులో ప్రవేశపెట్టబోతున్నారు వాళ్ళ చెల్లిగారి కోసం, దత్త చెల్లిగారి కోసం. దాంతోపాటు ఈవిడ గారు కూడా ఏదైతే చిలకలూరుపేటలో ఆవిడ చేసినటువంటి అరాచకాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, ఆయన బాగా నచ్చినాయి. చిలకలూరుపేటలో కూడా ఇదే చేశారు. పుల్లారావు గారు కానివ్వండి, టీడీపీ నాయకులు పుల్లారావు గారు కానివ్వండి, వైసీపీ నాయకులు రాజశేఖర్ గారు కానివ్వండి, అట్లానే ఎంపీగా ఉన్నటువంటి కృష్ణదేవరాయలు గారు కానివ్వండి, వారి ఫ్లెక్సీలు ఎక్కడా కూడా లేకుండా చేసినటువంటి సందర్భం మనకు తెలుసు.
నేను మాట్లాడుతాను కొత్త ఆఫీసులో మన హైదరాబాద్లో శంకర్ అని చెప్పి రౌడీ షీటర్ మొన్న ఈ ఆఫీస్కి వచ్చాడు. నాకు లోకేష్ గారు పంపించారు.
అంటే కనీసంగా ఈవిడ రాజకీయాల్లోకి వచ్చి ఎంతకాలం అయింది? పట్టుమని రాజకీయాల్లోకి వచ్చి 6 సంవత్సరాలు కాలేదు ఈవిడ. వాళ్ళ మామగారి కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని చిలకలూరుపేటలో పుల్లారావు గారి కాళ్ళు పట్టుకొని నేను సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతా ఉన్నాను, వందల కోట్లు సొమ్ము నా దగ్గర ఉంది, ప్రజలందరికీ కూడా ఉపయోగపడతా అని చెప్తే పుల్లారావు గారు ఆదరించి తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వారి కుటుంబాన్ని ఆదరించారు. తర్వాత ఈవిడ పరిస్థితి తెలిసిన తర్వాత ఈవిడంతా అబద్ధాల మాటలన్నీ చెప్తా ఉన్నారు, ఈవిడ దగ్గర అంతా కన్నింగ్ నేచర్ ఉంది, ఎక్కడా కూడా మనుషుల్ని మనుషులుగా చూడదు, అహంభావంతో కూడుకున్నటువంటి ఏమని పుల్లారావు గారు పక్క పెట్టడం జరిగింది. దాంతో ఆమె వెంటనే ఒకే పక్షాన్ని గూటి చేరుతున్నట్టుగా వైసీపీలో చేరటం, స్వయంగా ఆమె చెప్పింది నేను డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్నాను టికెట్ అని చెప్పటం, తర్వాత మళ్ళీ డబ్బులు పెట్టి మంత్రి కొనుక్కుంటానని చెప్పటం, ఇవన్నీ జరిగిపోయిన సంఘటనలు. తర్వాత ఎవరు కూడా ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టడానికి వీల్లేదు, ఏ అమ్మవారి పోలికైనా నేనే చిలకలూరిపేటలో, ఏ దేవుడి విగ్రహం పెట్టాలన్నా కూడా నేనే ఉండాలి, ఏ శ్మశానంలో అర్ధరాత్రి పూజలు చేయాలి, క్షుద్ర పూజలు చేయాలన్నా నేనే ఉండాలని చెప్పి ఆవిడ అన్ని ఆంక్షలు పెట్టి అక్కడ మాత్రం తన యొక్క హవాన్ని నడిపించింది.
మన కొత్త ఆఫీసులో శంకర్ అని చెప్పి రౌడీ షీటర్ తెలంగాణలో వాడు వచ్చి నాకు నమస్కారం ఓపెనింగ్ రోజున.
ఇదంతా చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చారు బాగా. చిలకలూరిపేట ప్రజలందరినీ బాగా వేధించామమ్మా, పీల్చి పిప్పి చేసావు, ఇక గుంటూరు పట్టణంలో కనుక మనం బాగా వేస్తే ఆ ఎఫెక్ట్ గుంటూరు జిల్లా మొత్తం తగులుద్ది, కాబట్టి నువ్వు గుంటూరు రావడం మంచిదని చెప్పి ఏదో మిమ్మల్ని నమ్మి వచ్చినటువంటి వైశ్య కులానికి చెందినటువంటి గిరి గారిని మోసం చేసి మరలా మిమ్మల్ని ఇక్కడ పెట్టడం జరిగింది.
రౌడీ శంకర్ నాకు లోకేష్ గారు పిఏ ఇది మీ రౌడీని పనిచేసి మీడియా అది మన పార్టీ ఆఫీసులో పిలిచింది ఈ రౌడీ షీటర్ ఎవరు నేను మాట్లాడి ఫోన్
అంటే నేనైతే స్వయంగా చెప్తా ఉన్నా, 1989 నుంచి ఎన్నికలు నేను చూస్తా ఉన్నా,
చూడు మాట్లాడుతాను, రెడీ పెట్టు.
1994 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఉన్నా. ప్రతి ఎన్నికల్లో కూడా నా పార్టిసిపేషన్ ఉంది. గుంటూరు పట్టణంలో, గుంటూరు చుట్టుపక్కల గ్రామాల్లో నా పార్టిసిపేషన్ ఉంది. ఏ రోజు కూడా ఏ ఎన్నిక జరిగినా కూడా ఆ ఎన్నికలప్పుడు జరిగినటువంటి చిన్న చిన్న సంఘటనలు తప్పితే ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ గుంటూరు పట్టణంలో ఎక్కడ ఎటువంటి సంఘర్షణ జరిగినటువంటి సందర్భం లేదు. అమ్మగారు రజనీ గారు గుంటూరు పట్టణంలో అడుగుపెట్టిన మరుక్షణమే మరుసటి రోజే జనసేన పార్టీ వారితో ఫ్లెక్సీ వివాదం పెట్టుకున్నారు. దాని ద్వారా పాపులర్, అంటే మంచి పని చేస్తే పాపులారిటీ రావడానికి చాలా టైం పడుతుంది, చెడు పని చేస్తే క్షణాల మీద, అంటే అది సామెత చెప్తారు పెద్దలు, కారు కన్నా స్పీడ్గా వెళ్ళేదంటే పుకారని. అట్లానే చెడు పని చేస్తే ఈవిడ గారు బాగా పాపులర్ అవ్వచ్చని ఈవిడ తెలిసినటువంటి ఒక స్ట్రాటజీ. అక్కడ చిలకలూరిపేటలో వీరి మామగారి కుటుంబం చాలా ఉన్నతమైన కుటుంబం, చాలా మంచి కుటుంబం. వారు కూడా ఈ శాసనలు తల్ల పట్టుకొని, అమ్మ ఇంకా చాలే రాజకీయాలు, నువ్వు చేసిన పనికి మా మంచి పేరంతా పోతా ఉందని ఆ లక్ష్మీనారాయణ గారు కానీ, వాళ్ళ మరిది గోపి గారు కానీ, వాళ్ళ హస్బెండ్ కుమారస్వామి గారు కానీ ఎంత మొత్తుకున్నా కూడా ఈవిడికి అహంకారం బాగా. డబ్బు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వెనకున్నాడు, ఏ పనైనా చేయడానికి నా కోసం అవసరమైతే అల్లర్లు సృష్టిస్తారు, నన్ను గెలిపిస్తారని ఒక అటువంటి కుటుంబాన్ని కూడా లెక్క చేయనటువంటి ఈమె దగ్గర ఉన్నటువంటి ఒక మనస్తత్వం ఆవిడ. అంటే ఆడవారిలో ఒక రకమైనటువంటి, ఇప్పుడు మన సీరియల్లో చూపిస్తూ ఉంటారు లేడీ విలన్స్, అటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి ఈవిడ గుంటూరు పట్టణంలో ఆ స్ట్రాటజీని ప్రవేశపెట్టడం అనేది చాలా దుర్మార్గం, దురదృష్టకరం. మంత్రి గారి రజనీ గారికి ఒకటే మేము విన్నవిస్తూ ఉన్నాం, గుంటూరు పట్టణంలో మా మిత్రులు నాని గారు చెప్పినట్టుగా చాలా విజ్ఞానవంతులు ఉన్నారు. మీరు విశాఖపట్నంలో చేసినటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలు గుంటూరు పట్టణంలో చేద్దామంటే కుదరదు. ఉదాహరణకి రాజధాని రైతులు ఎవరైతే పాదయాత్ర చేపట్టినప్పుడు వారికి మద్దతుగా వచ్చినటువంటి గుంటూరు మహిళలు సుమారుగా 10,000 మంది రోడ్డెక్కున్నారు. అంత విజ్ఞానవంతులు.
ఎక్కడా కూడా అవినీతిని చేసేటువంటి నాయకుల్ని ప్రోత్సహించరు, దౌర్జన్యాలు చేసేటువంటి నాయకుల్ని ప్రోత్సహించరు. అందులో మీలాగా లేడీ విలన్స్ని అసలు ప్రోత్సహించరు. ఒక లేడీ విలన్లా ప్రవేశించారు మీరు. అనుకువగా ఉండాలి మహిళ అంటే. రావడంతోనే గొడవలతో ప్రమోట్ అవ్వాలనుకోవటం, గొడవల ద్వారా ఇక్కడ నాయకులందరినీ నేను ఆకట్టుకోవాలనుకోవటం అంటే మీకు వైసీపీలోనే ఆదరణ లేకుండా పోయింది. నిన్న జరిగినటువంటి సంఘటన పూర్తిగా మీరు సృష్టించుకున్నటువంటిదే రజనీ గారు. మేము ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేము ప్రతి ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వచ్చారు. ఎక్కడా కూడా ఎలక్షన్ల ముందు వారితో మాకు ఎటువంటి సంఘటనలు లేవు. ఎప్పుడైతే మీరు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాతనే ఈ సంఘటన మొదలైందంటే పూర్తిగా రజనీ గారి వ్యక్తిగతం. వైసీపీ నాయకులు ముందుగా గమనించాలి, ఈవిడ గారు చేసేటువంటి పనులు మీకు బురదంటేట్టుగా ఉన్నాయి. ఈవిడ గారు చేసేటువంటి పనులు మీకు తెలుసు కాబట్టి ఆవిడ దూరం చేశారు కాబట్టి ఆవిడ సొంత పాపులారిటీ కోసం ప్రయత్నిస్తూ చెడు మార్గాల్లో రాజకీయం చేయాలని చెప్పి ఆవిడ ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీకు టెక్నాలజీ పరంగా పూర్తిగా అనుభవం ఉంది. మీ ఆఫీసు ముందర కనీసం 10-15 సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ఏదైనా ఒక ఫుటేజ్ని మీరు బయట పెట్టారా? మేము పోలీసు వారిని, ఎస్పీ గారిని అదే కోరుతా ఉన్నాం. సంఘటన గురించి ఎక్కడైనా సరే ఆ చుట్టుపక్కల 10-15 కెమెరాల నుంచి ఒక్క సంఘటనని మీరు బయటకు తీసి చూపించారా? స్వయానా నిన్న నేను ఎవరైతే ఈ కోర్టులో ప్రవేశపెట్టారో పోలీసు వారు ఈ గొడవ సంఘటనకు సంబంధించిన కుర్రవాళ్ళతో మాట్లాడాను నేను. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఎక్కడా కూడా గొడవలు చేయలేదు, మాకుగా మేము ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర కేక్ కటింగ్ చేసుకునే కార్యక్రమం పాల్గొని మేము మా యొక్క ఎన్టీ రామారావు గారి నివాళులు అర్పిస్తున్నాం తప్పితే ఏ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వారిపై కానీ ఆ పార్టీ గురించి కానీ మాట్లాడలేదు, వ్యతిరేకంగా మేము ప్రవర్తించలేదని చెప్తా ఉన్నారు. సడన్గా ఉన్నటువంటి ఓ 10 మంది వ్యక్తులు పక్క గొంతులోంచి వచ్చారు. ఆ కారు ఉన్నటువంటి ఇప్పుడు మిత్రులు నాన్నగారు చెప్పినట్టుగా ఒక టీడీపీ జనసేన పార్టీకి సంబంధించిన జెండాలు ఉన్నటువంటి కారును పగలగొట్టారు. కారుని పగలగొట్టిన తర్వాత కారులోంచి వ్యక్తులు భయభ్రాంతులు గురై కేకలు వేస్తూ ఉంటే మేము ఆ కారు దగ్గర మాత్రం వెళ్ళాం. ఎవరు ఎందుకు చేశారో తెలియదు. చేసినటువంటి వ్యక్తులు మరలా మా గుంపులో చేరి ఆఫీస్పై రాళ్ళు రువ్వారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన కారు పగలగొట్టారో వాళ్ళే మరలా ఈవిడ ఆఫీస్పై దాడి చేశారు. అది కూడా చాలా తెలివిగా దాడి చేసుకుంది ఈవిడ. ఈవిడ ఆఫీస్ అంతా పగిలిపోవాలి ఎక్కడా కూడా.
అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు పగలగొట్టడానికి వచ్చినప్పుడు వైసీపీ కార్యకర్తలు అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జొరబడి ప్రతి రూము పగలగొట్టారు, ప్రతి అద్దం పగలగొట్టారు, కనపడ్డ ప్రతి మనిషిని కొట్టారు. కానీ ఇక్కడ మాత్రం ఈవిడ ఆఫీస్ అద్దం ఒకటి పగలలేదు, ఈవిడ ఆఫీసులో కుర్చీ ఒకటి పగలలేదు, ఈవిడ ఆఫీసులో చైర్ టేబుల్ ఒకటి కూడా పగలలేదు. ఆ బిల్డింగ్ ఉన్నటువంటి అద్దాలు మాత్రం, అంటే ఆ బిల్డింగ్ ఆవిడది కాదు, కేవలం అద్దెదారు మాత్రమే అక్కడ. అంటే అక్కడ కూడా ఆ ఆస్తి ఏమి నష్టం జరగడానికి వీల్లేదు. అంటే ఆవిడ ప్లాన్ అటువంటిది. కుట్రలు కుతంత్రాలు చేయడంలో సీరియల్లో ఉన్నటువంటి లేడీ విలన్కి సంబంధించినటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఆవిడ ఈవిడే. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించాలి. పోలీసు వారు కూడా మీరు ప్రజలకు నిజం తెలిసే విధంగా సీసీ ఫుటేజ్లు బయట పెట్టాలి. ఎవరైతే ఈ కుట్రలో పాల్గొన్నారో వారందరినీ ప్రజల ముందుంచాలి, వారిని శిక్షించాలి. మేము కూడా అదే కోరుతున్నాం. మేము మా పార్టీ వారు, మాకు సంబంధించిన పార్టీ వారు చేశారు మీరు అంటూ ఉన్నారో, ఏదైతే టీడీపీ వాళ్ళు చేశారు అంటూ ఉంటారో, ఆవిడైతే నిన్న కెమెరాల ముందు ఏడవడానికి నటించింది కానీ ప్రయత్నించింది కానీ పాపం ఏడుపు రాల. ఆ గ్లిజరన్ ఎవరు ఇచ్చినట్లేరు. ముందర ఈవిడేమో టీడీపీ వారు చేశారని చెప్తారు, ఆ సాక్షి పేపర్లో జనసేనలు కూడా ఉన్నారని చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళకన్నా కూడా సాక్షి పేపర్ కానివ్వండి, సాక్షి పత్రిక కానివ్వండి చాలా ముందుంటుంది. అంటే పక్కన ఐప్యాక్ వాళ్ళు అందిస్తూ ఉన్నారు ఈవిడికి. మా వాళ్ళు చెప్తున్నారు, కొంతమంది వెళ్ళారు అక్కడికి, ఈవిడ మాట్లాడుతూ ఉంటే ఇట్ట అంటున్నారంట వేళతో, అంటే ఏడవమని ఐప్యాక్ వాళ్ళు అంటే వాళ్ళు పక్కన అడిగారు ఏంటంటే ఏడవమని చెప్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారంట వాళ్ళు. ఇటువంటి సంఘటనల్ని గుంటూరు ప్రజలు నమ్మరు. దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం, వైసీపీ మిత్రులు కూడా చెప్తా ఉన్నాం, ఇటువంటి సంఘటనలు ప్రవేశపెట్టేటువంటి రజనీని మీరే తిరస్కరించాలి. ప్రజల కోసం పనిచేసే వాళ్ళని మీరు తీసుకురండి. మరలా ఇంకొక కార్డు, బీసీ కార్డు అని, బీసీ కార్డు ఈవన ఎప్పుడైతే గుంటూరు వచ్చారో ఆవిడ కులానికి సంబంధించినటువంటి ముతరాసు సంబంధించినటువంటి, అంటే తెలంగాణలో అంటే కృష్ణయ్యని తీసుకొచ్చింది, బీసీ కృష్ణయ్యని. అంటే ఈ రాష్ట్రంలో ఎవరు కూడా బీసీ నాయకులు ఆవిడ పనికిరారు. ఆ కృష్ణయ్యని తీసుకొచ్చి ఆవిడ కులానికి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర ముతరాజు కుటుంబం, ముదిరాజు కుటుంబం, ముదిరాజు సంఘం యొక్క ఆఫీసును గుంటూరు పట్టణంలో ప్రవేశపెట్టారు. అంటే ఈరోజు కులం గుర్తొచ్చిందా మీకు? 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు, 4.5 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా మంత్రిగా ఉన్నారు. ఏ రోజైనా మీ ముదిరాజు కుటుంబం గురించి, ముదిరాజు సభ్యుల గురించి, సంఘ సభ్యుల గురించి మీరు ఆలోచన చేశారా? ఈరోజు రాజకీయ లబ్ధి పొందాలని బీసీ మహిళలు చెప్తూ ఉంటారా మీరు? దయచేసి రజనీ గారు, మేము ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, మేము ప్రశాంతంగా బ్రతికేటువంటి గుంటూరు పట్టణంలో నివసిస్తూ ఉన్నాం. దయచేసి ఏదైతే పులివెందుల రాజకీయాల్ని మీ అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రవేశపెట్టారో అటువంటి రాజకీయాన్ని మా గుంటూరు పట్టణంలో మీరు ప్రవేశపెట్టొద్దని రెండు చేతులెత్తి మీకు వేడుకుంటా ఉన్నాం.
ఒకవేళ మిమ్మల్ని చిలకలూరుపేట ప్రజలు తిరస్కరిస్తే ఆగిపోండి ఒక్కసారి, మరలా మీరు నమ్మకం కలిగిన తర్వాత చిలకలూరుపేట పోండి, లేదా మీ ఇష్టం వచ్చినట్టు పులివెందుల పోండి, పోటీ చేసుకోండి. పులివెందుల అయితే చక్కగా గెలిపిస్తారు అన్నయ్య గారు మిమ్మల్ని. కాబట్టి గుంటూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. ఏదైతే రజనీ గారు గుంటూరులో అడుగుపెట్టిన తర్వాత ఈ అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉన్నాయో, ప్రత్యేకంగా ఈవిడ గారు రచించినటువంటి స్క్రిప్ట్ ఇది. సొంత నిర్ణయంతోనే ఈవిడే నెగటివ్ పబ్లిసిటీ మీద ఆధారపడి ఆ నెగటివ్ పబ్లిసిటీని సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తీసుకెళ్ళి ఏదో సింపతి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పితే, రాజకీయంగా లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పితే, ఈ సంఘటనకి రజనీ గారి ఆఫీస్ మీద దాడి జరిగినటువంటి సంఘటనకి టీడీపీ వారికి కానీ గుంటూరు పట్టణంలో ఉన్న ప్రజలు ఎవ్వరికి కూడా సంబంధం లేదని తెలియజేస్తా ఉన్నాం. కానీ పోలీసు వారు మాత్రం పాపం ఒక సంఘటన జరిగింది, మంత్రి గారు ఆవిడ ఒకటేమైనా ఫోన్లో బూతులు తిడతా ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయండి వీళ్ళని అరెస్ట్ చేయండి అని. కానీ వారు చాలా మటుకు మేము 90% నిజాయితీగా ఉన్నారని అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆవిడ ఏదైతే తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు చెప్తా ఉన్నారో వాళ్ళ జోలు ఎవరి జోలు రాలేదు.